హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శిరీషాని. ఈరోజు కర్రీ వచ్చేసి టమాటా, దోసకాయ, ఎండు చేప. నేను ఎండు చేపలు వాష్ చేసి ఉంచేసేసానండి. అవి ఫ్రై చేసుకుందాము వాష్ చేసి. ఇదిగోండి, ఫ్రై చేసి పెట్టేశాను నేను ఎండు చేపల్ని. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసేసి దీనిలోనే కొంచెం జీలకర్ర వేసి ఉల్లిపాయ వేసి వేయించుకుందాము. ఉల్లిపాయలు వేగిపోయినాయండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకుందాం, ఇది కూడా వేయించుకుందాము. నెక్స్ట్ దోసకాయ వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ యాడ్ చేద్దాం. ఒకసారి కలయి తిప్పుదాం. కాయలు ఇలా పిండుకొని వేసుకుందాము. వేగిపోయిన దోసకాయ. నెక్స్ట్ టమాటా వేసేసుకుందాం, ఉడకనిద్దాం. ఒక్కసారి తిప్పుదాం. ఇప్పుడు చూద్దాము ఉడికిందో లేదో. ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇందాక కొద్దిగా ఉప్పు వేసాను, ఇప్పుడు కొంచెం ఉప్పు కొంచెం కారం వేసుకుందాము. ఉప్పు కారం వేసేసాను. ఒకసారి కలియబెడదాం 5 నిమిషాల నుంచి. దాంట్లో చింతపండు గుజ్జు వేద్దాం. ఉడికిపోయింది. దీనిలో చింతపండు రసం వేద్దాం. చింతపండు గుజ్జు వేసేసాను. కొంచెం చిక్క పండిద్దాము. దీంట్లోనే ఎండు చేపల ముక్కలు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఉడకనిద్దాం. కర్రీ ఉడికిపోయిందండి ఆల్మోస్ట్. కర్రీ చూశారు కదండి, రెడీ అయిపోయింది. టేస్ట్ చూద్దాము. రైస్ టేస్ట్ చేద్దాము. కర్రీ రైసు ఎలా ఉందో. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.